తెలుగుదేశం పార్టీ అధిష్టానం మరోమారు టికెట్ కేటాయించే విషయంలో పునరాలోచన చేసి పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గిడ్డి ఈశ్వరికి టికెట్ ఇచ్చి న్యాయం చేయాలని, అన్యాయం చేయవద్దని, గిడ్డి ఈశ్వరి ముద్దు రమేష్ నాయుడు వద్దు అనే నినాదంతో పాడేరు పట్టణ పురవీధుల్లో ఈశ్వరి మద్దతుదారులు ఐదు మండలాల నుంచి అధిక సంఖ్యలో తరలివచ్చి భారీ ఎత్తున చేరుకొని నినాదాలతో ఓరెత్తించారు. ముందుగా ఐదు మండలాల అధ్యక్షులతో పాటు సీనియర్ నాయకులు, క్లస్టర్ యూనిట్ బూత్ కమిటీలు, కుటుంబ సాధికార సారథులు, కార్యకర్తలు, మహిళలు కుమ్మరిపట్టు గ్రామంలో మాజీ ఎమ్మెల్యే పాడేరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి నివాసానికి చేరుకుని అక్కడి నుండి భారీ ర్యాలీలో ఆర్టీసీ కాంప్లెక్స్ మెయిన్ రోడ్డు మీదుగా అంబేద్కర్ కూడలి నుండి మెయిన్ బజార్ మీదుగా పాడేరు పట్టణ పుర పాలక వీధుల్లో పెద్ద ఎత్తున నినాదాలతో ఓరెత్తించి ర్యాలీ చేశారు.
జై గిడ్డీశ్వరి, జై గిడ్డీశ్వరి, గిడ్డీశ్వరి గారి నాయకత్వం, గిడ్డీశ్వరి గారి నాయకత్వం, నాయకత్వం.
ఏమి వెళ్ళి చెప్పాలి అనుకుంటే గిడ్డి ఈశ్వరి గారే ఉండాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన టైంలోని గిడ్డి ఈశ్వరి గారు మా గిరిజన ప్రాంతంలోని బేగా వృద్ధాప్యం అయిపోతుంది, మనో మనోభావాలు తెలుసుకొని, కార్యకర్తల ఉద్దేశం తెలుసుకొని మీరు అనేక సార్లు ఫోన్ ద్వారా ఎవరికి అయితే మీరు ఎలిజిబుల్ అవుతారని చెప్తే ఇక్కడున్న కార్యకర్తలు అందరూ కూడా సపోర్ట్ చేశారు. కానీ అక్కడ జరిగింది తప్పిదం జరిగింది అక్కడ. ఎందుకంటే తప్పకుండా మేడం గారికే సీట్ వస్తుందని అందరూ కూడా ఆశపడ్డాం. కానీ ఆశ నిరాశ అయింది. ఈ నిరాశలో ఇప్పుడు కూడా టైం ఉంది, మనం అందరం కలిసికట్టుగా చేస్తే మనతో పాటుగా మన సీనియర్లు కూడా మనతో పాటుగా వస్తే ఇంకా మనందరం గట్టిగా ఉండొచ్చు. వాళ్ళు కూడా రావడానికి ప్రయత్నం చేద్దాం, చేసి మనందరం కలిసికట్టుగా ఉండేటట్టే ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే గౌరవ పెద్దలు
ఈ రోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి మనం ఒక కార్యక్రమం, ఒక ర్యాలీగా వెళ్ళి మన తాలూకా బాధని గిడ్డి ఈశ్వర్ గారికి అన్యాయం చేయకూడదు, న్యాయం చేయాలనేటువంటి ఒకే ఒక నినాదంతోనే ఒక ర్యాలీ చేసి ఈ తాలూకా ఇక్కడ కార్యకర్తల నాయకుల తాలూకా మనోభావాల్ని అధినాయకం గుర్తించి మరలా వెంటనే గిడ్డి ఈశ్వర్ గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తారు అనేటువంటి ఒక ఆశాభావంతో, ఒక ఒక వినతితో మన అధినాయకుడికి మనం సమర్పించుకున్నటువంటి వినతి ఇది. దీంట్లోనే ఇంకా వేరే ఆలోచన లేదు మిత్రులారా. ఒక్క మాట అధిష్టానానికి ఉన్నటువంటి మన నాయకులు, పార్టీ నాయకులు అందరూ ఒకే ఒక మాట, రెండు నిమిషాలు నేను ముగిస్తాను. ఇవ్వకుండా ఉండడం కోసం ఒక కారణం చెప్పండి, ఆవిడ ఇంట్లో తలుపులు మూసుకొని కూర్చుంటది, లేదా మీరు ప్రకటించిన అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత తీసుకుంటది.
ఏడు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని జెండాను మోస్తూ బలోపేతం చేయడమే గిడ్డి ఈశ్వరి గారు తప్ప, ఇక్కడ గిరిజన హక్కుల కోసం, గిరిజన చట్టాల కోసం అంతటి పోరాటమే ఆవిడ చేసింది తప్ప, ఆ రోజు బాక్సైట్ కోసం కానీ, ఈరోజు జీవో నెంబర్ త్రీ కోసం కానీ, ఏ మైనింగ్ కి వ్యతిరేకంగా కానీ, ఎక్కడ హైడ్రో ప్రాజెక్టు వ్యతిరేకంగా కానీ ఆవిడ చేసే పోరాటం, ఆవిడ ఆవిడ నాయకత్వం, ఆవిడ మాటలు కానీ ఇవన్నీ ఇదే తప్ప గిరిజన హక్కుల చట్టాల గురించి మాట్లాడడం, గిరిజన గిరిజనులకు అన్యాయం జరిగితే గొంతెత్తి రాత్రైనా పగలనక అధికారులతోని గట్టిగా ప్రశ్నించే గిడ్డి ఈశ్వరి గారు చేసింది తప్ప, లేదా అంటే ఐదు సంవత్సరాల చివరిలో ప్రలోభాలకు గురి చేసో, ఎవరన్నా మేనేజ్ చేసో, మరి డబ్బులు ఖర్చు పెట్టో అభ్యర్థి అయిపోతే ఈ ఐదు సంవత్సరాలుగా మనం మన కష్టం ఎందుకండి? ఈరోజు అడ్డదారిలో టికెట్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి రేపు మన శ్రమని కష్టాన్ని గుర్తిస్తారా చెప్పండి? ఈరోజు గిడ్డి ఈశ్వరి గారు ఇక్కడికి వచ్చినటువంటి ఈ వందలాది మందే కాదు, రేపు గ్రామాల్లో మన తరపున ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తి వెనక వంద మంది కుటుంబ సభ్యులు, స్నేహితులు ఉన్నారు. అంటే ఎన్ని వేల మంది అభి ఇక్కడికి వచ్చారో మీరు ఆలోచన చేయండి. రేపు గిరీశ్వరి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి కానీ లేదా గ్రామాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఏదైనా కష్టం వస్తే, ఏదైనా నష్టం వస్తే, ఇబ్బంది వస్తే గిడ్డీశ్వర్ స్పందించకపోతే చెయ్యి పట్టుకుని నిలదీసేటువంటి హక్కు మన అందరికీ ఉంది. ఎందుకనంటే ఐదు సంవత్సరాలుగా పార్టీ కోసం నిత్యం ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా మీరు వచ్చి స్పందించి మీరుంటేనే, మనం ఉంటేనే పార్టీ ఇక్కడ ఉంటది. ఈరోజు అడ్డగోలుగా నాయకుడు వచ్చి ఈరోజు నేను కార్యక్రమం ఇది అభ్యర్థిని అయిపోయాను, మీరు అందరూ పనిచేస్తామంటే వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టారో అంత డబ్బు సంపాదించుకోవడం కోసమే వాళ్ళు వస్తారు. మన గోడు కానీ మన బాధ కానీ పట్టించుకునేటువంటి అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే సునాయాసంగా జారు విడవకండి, ఇవ్వకండి. ఇక్కడ ఇరవై సంవత్సరాల తర్వాత జెండా రెపరెపలాడేటువంటి ఒక కసి, కోపం, ఆక్రోశం ప్రతి కార్యకర్త నాయకుల దగ్గర ఉంది. దీన్ని ఉపయోగించుకుందాం, పార్టీని బ్రతికించుకుందాం. దయచేసి రాష్ట్ర అధినాయకత్వానికి ఇప్పటికైనా సమయం మించిపోలేదు, ఇంకా పద్దెనిమిదో తారీఖు వరకు సమయం ఉంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో మన నాయ మన నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని ఎలా కాపాడుకోవాలో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనిషి, గిరిజన పక్షపాతి గిడ్డి ఈశ్వరి గారిని కూడా ఎలా కాపాడుకోవాలో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తకి, నాయకుడికి తెలిసిన విషయాన్ని మీ అందరి మనోభావాల్ని రాష్ట్ర నాయకత్వాన్ని తెలియజేస్తూ, మిత్రులారా, నిన్నటి నుంచి మనలోనే మనతో పాటు ఉన్నటువంటి చిట్టిబాబు గారు కూడా ఈరోజు అక్కడ అభ్యర్థిగా ప్రకటించిన అభ్యర్థితో మరి అన్ని మండలాలు వెళ్తూ పార్టీ నిర్ణయమే మన శిరోధార్యం, మరి మీరు ఎలాగా ఇలాగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పి మన పా మన పార్టీలో ఉన్నటువంటి మండల స్థాయి నాయకులకి, మండల అధ్యక్షులకి అందరికీ వెళ్ళి చెప్తా ఉన్నారు. చిట్టిబాబు గారు, మీకు ఒక్కొక్క మాట మనవి చేస్తూ ఉన్నారు. ఆ రోజు మీరు జడ్పీటీసీగా మండలంలో కీలక నాయకుడిగా మీరు ఉన్నారు. ఆ రోజు ఎంపీపీ, జడ్పీటీసీ వరహాల రాజు గారు, ఎస్వి రమణ గారు, ఇంకా పెద్దలంతా కూడా అడిగినప్పుడు మేము మేడం గారు మీకు టికెట్ ఇవ్వకుండా ఓడినా గెలిచిన తర్వాత సంగతి, ముందు టికెట్ ఇవ్వాలి కదా, మీరు సీనియర్ నాయకులు కదా, మీకు అన్ని అర్హతలు ఉన్నాయి కదా, మీకు ఇవ్వకుండా ఉంటే మీరు ఇలాగే పార్టీ అని చెప్పి నిలబడారా చెప్పండి? మీరు పోతే ఉన్నటువంటి నేనైనా అదే పని చేస్తాను. రెబల్ గాను ఇండిపెండెంట్ గాను పోటీ చేసే నాయకుడు కాదా మీరు? ఈ రోజు మీకు జరిగితే ఒక న్యాయమా? ఇక్కడ ఇన్ఛార్జిగా ఐదు సంవత్సరాల పాటు మేడం గారితో పాటు మీరు కలిసి పనిచేశారు కదా, మీకు మేడం గారి తాలూకా కష్టం మీకు తెలీదా? మీ మేడం గారు ఎంత తహతహలాడతారో, ఇరవై నాలుగు గంటలు పార్టీ కోసం పనిచేసినటువంటి నాయకురాలు అనే సంగతి మీరే పలు సందర్భాల్లో చెప్పిన ఉన్నాయి కదా. మరి ఒక్క రోజులోనే మీరు పార్టీ పార్టీ అంటే పార్టీ మనకు అన్యాయం చేసి ద్రోహం చేస్తే మనం నిలదీయాలి, దాన్ని సరిచేయడానికి మనం వంతు ప్రయత్నం చేయాలి కదా. అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా చాలా గట్టిగా సమాధానం చెప్పారు. భీంబాబు గారు కానీ, మిగతా పెద్దలు సింగర్ప భీంబాబు గారు కానీ, బొయ్తులు భీంబాబు గారు కానీ, అప్పలరాజు కానీ, మొత్తం సీనియర్ నాయకులంతా కూడా చాలా గట్టిగా ఆయనకి చెప్పారు, మేడం గారితో పాటు మేము ఉంటాం, పార్టీ తప్పుడు నిర్ణయం తీసుకుని దాన్ని సరిచేద్దాం. ఇప్పుడు కూడా ఎక్కడికి మనం వెళ్ళట్లేదు, రేపు గెలిచి మరలా చంద్రబాబు చంద్రబాబు గారితో కండువా కప్పుకొని పార్టీ కోసం పనిచేస్తాం. ఇది ప్రాణం ఉన్నంత వరకు మనం ఈ పార్టీలోనే ఉంటాం, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. మరి మీలాంటి సీనియర్ నాయకులే ప్రలోభాలకు ఇంకో దానికో మీరు మీరు గురయ్యి మిగతా నాయకుల్ని కార్యకర్తలను కూడా మీరు తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించడం పాపం కదా చిట్టిబాబు గారు. మీలాంటి నాయకుడు అలాంటి పని చెయ్యొచ్చా? మీరు కావాలంటే వెళ్ళండి ఆయనతో ఒక్కరు, మీ ఓటు వేయండి. మీ నిర్మిస్తూ రాత్రైనా పగలైనా కార్యకర్తలకు అండగా ఉండి ఎక్కడ ఏ అన్యాయం చేసినా ఆ అన్యాయాన్ని ఎదుర్కొనే దానికి ఏ అధికారితో మాట్లాడాల్సి వచ్చినా కూడా ధైర్యంగా గట్టిగా గిరిజన పక్షాన్ని మాట్లాడేటువంటి నాయకురాలు ఈ పాడేరు నియోజకవర్గంలో ఒక్క గిడ్డి ఈశ్వరి గారు అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. మిత్రులారా, ఈరోజు ఇందాక పెద్దలు రాము గారు చెప్పినట్టుగా మరి ఎక్కడ ఏ పొరపాటు జరిగిందో ముందు బీజేపీ పొత్తులోకి వెళ్ళిపోతుంది అంటే చాలా బాధపడ్డాం. దీనిని మళ్ళా తెలుగుదేశం పార్టీకి తీసుకుని వస్తే బ్రహ్మాండమైన మెజార్టీతో గిడ్డి ఈశ్వరి గారిని గెలిపిస్తామని చెప్పి అందరూ అనుకుంటున్న దశలో అదృష్టవశాత్తు బీజేపీ అరకు కోరుకోవడం, మరి అందరూ కూడా చాలా సంతోషించాం. ఉద్యోగాలు, మహిళలు, యువకులు ఖచ్చితంగా కూడా గిడ్డి ఈశ్వరి గారి పేరు ఖరారు అవబోతుంది, ప్రకటించబోతున్నారు. రేపు అత్యధిక మెజార్టీతో గిడ్డి ఈశ్వరి గారు గెలవబోతున్నారు అనేటువంటి ఒక సంతోషమైనటువంటి వార్త వినబోతున్నా వినబోతాం అనేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విశ్వేశ్వరరాజు ఆ పార్టీ నాయకుల గుండెల్లో కూడా రైళ్లు పరిగెత్తాయి. బీజేపీకి ఇచ్చేస్తే సునాయాసంగా గెలిచిపోతాం అనుకున్నటువంటి వారు మరి మరలా తెలుగుదేశం పార్టీ వస్తే ఇక్కడ ప్రత్యామ్నాయం కూడా లేదు. గిడ్డి ఈశ్వరి గారు ఒక్కరు మాత్రమే మరి పార్టీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఉంటారని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీడియా కానీ, పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ, పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు సీనియర్ నాయకులు కూడా భావిస్తున్న తరుణంలో ఆశ నిప మన ఆశలన్నింటినీ తొంగలో తొక్కి మరి ఏం జరిగిందో సర్వేలు అంటారు, రిపోర్ట్లు అంటారు, కార్యకర్తల మనోభావాలు అంటారు, సీనియర్ నాయకుల మనోభావాలు అంటారు. మరి ఏమి తీసుకున్నారో తెలియదు కానీ ఏ రోజు పార్టీ జెండా మోయని వ్యక్తికి, ఎవరో తెలియని వ్యక్తికి, పాడేరు పంచాయతీకి సంబంధించినటువంటి మరి ఆయనకి పార్టీ టికెట్ పేరు ప్రకటించగానే అందరం కూడా హతాశులయ్యాం. చాలా మంది చాలా మంది కొన్ని వందల కుటుంబాలు బాధపడ్డాయి. ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నారని చెప్పి రాష్ట్రంలో చాలా జిల్లాల్లో ఉన్నటువంటి పాడేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గిడ్డి ఈశ్వరి గారి గురించి తెలిసిన ప్రతి ఒక్క నాయకుడు కూడా చాలా మనసు వికలం చెంది చాలా బాధపడ్డారు. గత మూడు రోజులు తమ కుటుంబాన్ని వదిలి పార్టీ కోసం పనిచేస్తే, ఆవిడకి పార్టీ అన్యాయం చేస్తే మనం ఊరుకుంటామా? బాధపడతామా? మన కుటుంబంలోని ఒక వ్యక్తికి జరిగిన వ్యక్తిగత నష్టంగానే అందరూ భావిస్తున్నాం. దానికి తగ్గ ప్రతిఫలం మన తాలూకా బాధను బయటికి చూపించి ఆవిడికి న్యాయం జరిగేలాగా మనం చెప్తాం, మాట్లాడదాం. మనం ఎవరికి వ్యతిరేకం కాదు. ఎవరైతే నాయకుల కోసం పోరాడతారో, మాట్లాడతారో, పార్టీ జెండా మోసారో, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టారో అలాంటి వ్యక్తికి న్యాయం జరగాలనేది మనం ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త తాలూకా మనోభిప్రాయం మిత్రులారా. కాబట్టి ఇప్పటికే మించిపోలేదు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా మనవి చేస్తా ఉన్నాం. అయ్యా, మీరు సర్వేలన్నీ చేయించుకోండి, ఇప్పుడు మళ్ళా కొత్తగా చేయించండి, మాకేం ఇబ్బంది లేదు. మేమేదో చెప్తున్నది కాదు. గిరిజన ప్రజానీకం అంతా కూడా ఐదు మండలాల్లో ఉన్నటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ప్రజల తాలూకు అభిప్రాయాలు మీరు సేకరించండి. ఎవరైతే ప్రజల పక్షాన పోరాడుతున్నారో, పనిచేస్తున్నారో, గెలుస్తారో అలాంటి వ్యక్తిని, అభ్యర్థిని గిడ్డి ఈశ్వరి గారిని మీరు ప్రకటించండి. వేలాది మీరు ఒక్క రూపాయి కూడా ఎక్కడ ఇవ్వవసరం లేదు.
డబ్బులు ఉన్న వాళ్ళకి, డబ్బులు ఖర్చు పెడుతున్న వాళ్ళకి మీరు టికెట్లు ఇస్తే గెలుపు రాదు. ప్రజాభిమానం, కార్యకర్తల, నాయకుల తాలూకా మనోభావాల్ని, అభిప్రాయాలు మీరు గుర్తించే అభ్యర్థిని నిర్ణయిస్తేనే మా మనిషి నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని అనే విధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కూడా పని చే కష్టపడతాం. అందువల్ల మీరు మీరు మళ్ళా పునరాలోచన చేయండి. గిడ్డి ఈశ్వరి గారిని మీరు అభ్యర్థిగా ప్రకటించండి. వేలాది ఓట్ల మెజార్టీతో గిడ్డి ఈశ్వరి గారిని మీకు గిఫ్ట్ గా ప్రకటిస్తాం. చంద్రబాబు నాయుడు గారితోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ గిడ్డి ఈశ్వరి గారితోనే తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది. మీరు కాదు కూడదని మీరు నిర్ణయాన్ని కొనసాగిస్తే ఖచ్చితంగా ఇక్కడ పార్టీ నష్టపోతుంది.
అటువంటి విషయం ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ప్రతి పంచాయతీల వారిగా, బూతుల వారిగా వెళ్ళి పని చేసుకునే సమయంలో మనకి ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇవాళ వరకు మొన్న బీజేపీకి ఇచ్చిన తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే నియోజకవర్గానికి బీజేపీకి కేటాయించడం చాలా బాధాకరమని బాధపడి అందరం కూడా దీన్ని ఒక మెసేజ్ రూపంలో ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా ర్యాలీలు ఇవన్నీ చేసి మనకి బీజేపీని అరకువేలుకు పంపించే విధంగా మనం ప్రయత్నం చేస్తే తర్వాత మేడం గారు కాదన్న టైంలో ఈ రకంగా మనకు జరగడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇవాళ అలాంటప్పుడు మన గిడ్డీశ్వర్ గారిని ఐదు సంవత్సరాల నుండి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్పి బూత్ స్థాయి నుండి అలాగే మండల స్థాయి వరకు ఎన్నో కార్యక్రమాలు మనకి గౌరవ సభల నుండి చూసుకుంటే ఇవాళ శంఖారావం ప్రోగ్రాం వరకు అందరూ కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా గిడ్డీశ్వర్ గారిని గెలిపించుకొని మనకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్డు అంతా కూడా పంచాయతీల వారిగా డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ అలాగే ప్రతి కార్యక్రమం కూడా చేద్దామనే ఉద్దేశంతో మనం అందరం ఉండడం జరిగింది. కానీ ఇప్పుడు చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని ఆవేదనను గుర్తించి మాకు మళ్ళీ గిడ్డీశ్వర్ గారికి టికెట్.